ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు సూర్యనారాయణపై వైకాపా ప్రభుత్వం పెట్టిన కేసులు ఎత్తివేయాలని నంద్యాల కలెక్టరేట్ వద్ద ఉద్యోగ సంఘాల నేతలు ధర్నా చేశారు. నూనెపల్లె సర్కిల్ నుంచి కలెక్టరేట్ వరకు ర్యాలీగా వెళ్లి కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు.
రాష్ట్ర అధ్యక్షులు కేఆర్
గత ప్రభుత్వం పెట్టిన అక్రమ కేసులను వెంటనే,
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల ఐక్యత, ఏపీజీఏ.
పెట్టిన అక్రమ కేసులను వెంటనే, ఉద్యోగుల హక్కుల కోసం పోరాడిన గత ప్రభుత్వం పెట్టిన అక్రమ కేసులను వెంటనే.
గత ప్రభుత్వం కేఆర్ సూర్యనారాయణపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే, గత ప్రభుత్వం కేఆర్ సూర్యనారాయణపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే, అక్రమ కేసులను వెంటనే, దౌర్జన్య కేసులను వెంటనే, ఏపీజీఏ, ఏపీజీఏ, ఉద్యోగుల ఐక్యత. గత ప్రభుత్వం కేఆర్ సూర్యనారాయణపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే, అన్యాయమైన కేసులను వెంటనే, అక్రమ కేసులను వెంటనే.
మా రాష్ట్ర అధ్యక్షుడు గౌరవనీయులు శ్రీ కేఆర్ సూర్యనారాయణ గారిపై గత వైసీపీ ప్రభుత్వం అక్రమ కేసులను పెట్టడం జరిగింది. అది ఏమంటే కేవలం మాకు 1వ తారీఖు జీతాలు ఇవ్వాలి అని మా గవర్నర్ గారు, అప్పటి గవర్నర్ గారిని కలిసి వినతిపత్రం ఇచ్చినందుకు గాను కేఆర్ సూర్యనారాయణ గారిని, అదే వారి కుటుంబ సభ్యులను కూడా కక్ష సాధింపు చర్యగా వారిపై కేసులు బనాయించి అక్రమ కేసులు పెట్టడం జరిగింది. మరి ఈ అక్రమ కేసులకు సంబంధించి వెంటనే ఈ ప్రభుత్వం వారిని ఆ కేసులను సంబంధించి ప్రతి కేసు కూడా ఎత్తివేయాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. మరి వెంటనే వారిని విధుల్లోకి తీసుకుని మాకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఏదైతే ఉన్నాయో, మాకు డిఆర్ఎస్ కానివ్వండి, జీపీఎఫ్లు కానివ్వండి, ఏపీజీలు తక్షణం విడుదల చేయాలని ఈ ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాము.
ఈ ఉద్యోగుల పక్షాన పోరాడిన వ్యక్తి, ఏకైక వ్యక్తి కేఆర్ సూర్యనారాయణ. కావున ఇప్పుడున్న ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పురంధరేశ్వరి గారు మరియు హోంమంత్రి వంగలపూడి అనిత గారు జోక్యం కల్పించుకుని మా కె సూర్యనారాయణ కుటుంబాన్ని ఆదుకొని ఆయన పై ఉన్న అక్రమ కేసులన్నీ వెంటనే ఎత్తివేసి ఆయన కుటుంబానికి న్యాయం చేసి ఆయన్ను ఉద్యోగులంలో చేర్చిస్తారని ఆశిస్తూ మేము ఈ జిల్లా సంఘం పక్షాన ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించున్నాను.